Khammam జిల్లా సత్తుపల్లిలో చేపలు రోడ్డుపైకి కొట్టుకొచ్చాయి. బేతుపల్లి ప్రాజెక్ట్ నిండిపోయి పొంగి పొర్లుతూ ఉండడంతో వరద నీటిలో చేపలు కూడా కొట్టుకొస్తున్నాయి. దాంతో చేపలు పట్టుకునేందుకు పోటీ పడుతున్నారు స్థానికులు. దోమతెరలు, చీరల్నే వలలుగా మార్చేసి మరీ చేపలు పట్టేస్తున్నారు. బేతుపల్లి ప్రాజెక్టు నుంచి రుద్రాక్షపల్లి వాగు వెంబటి టన్నుల కొద్దీ చేపలు కొట్టుకొస్తున్నాయి. పట్టుకున్న చేపల్ని కిలో 100 రూపాయలకు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు కొందరు. ఫ్రీగా దొరికిన చేపలతో పులుసులు చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు మరికొందరు.
నేను రాను.
ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో కనిపిస్తున్న దృశ్యాలు ఇవి. భారీ వర్షాలకి, వరదలకి రోడ్లపైకి కొట్టుకొచ్చేస్తున్నాయి చేపలు. బేతుపల్లి ప్రాజెక్ట్ నిండి పొంగి పొర్లుతూ ఉండడంతో ఆ వరద నీటిలో చేపలు కూడా కొట్టుకొస్తున్నాయి. దీంతో చేపల్ని పట్టుకునేందుకు అక్కడి స్థానికులంతా ఇలా పోటీ పడుతున్నారు. వలలు లేకపోయినా దోమతెరలు, చీరల్నే వలలుగా మార్చేసి మరీ చేపలు పట్టేస్తున్నారు. బేతుపల్లి ప్రాజెక్ట్ నుంచి రుద్రాక్షపల్లి వాగు వెంబడి టన్నుల కొద్దీ చేపలు కొట్టుకొస్తూ ఉండడంతో అక్కడికి భారీ ఎత్తున చేరుకున్నారు స్థానికులు. పట్టిన చేపల్ని కిలో 100 రూపాయలకు అమ్ముకుంటూ కొంతమంది సొమ్ము చేసుకుంటున్నారు. ఇంకొందరు ఫ్రీగా చేపలు దొరికాయి కాబట్టి వండుకోవడానికి పట్టుకెళ్ళిపోతున్నారు.
ఆడబడింది వరదకి ఉరికారు.